వేసే కుర్చీ ఎక్కడేసి.
అయ్యా ఏమిటి మరి కాస్త జరిగారు?
ఏం లేదండి, పైనుంచి నీళ్లు పడుతున్నాయి, ఎలా తడిచిపోయిందో చూడండి. అన్నం తడిచిపోతుందని అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు కదండి, అందుకని.
అలాగా, అయితే పట్టండి.
ఏమిటండి అది?
సాంబారు.
అమ్మ వద్దండి.
ఆ అమ్మగారు పోయాక అయ్యగారు కాశీలో వదిలేశారు సాంబారు.
రే మ్యాటర్ కొంచెం ఎక్కువైందేమో.
ఆహా,
తగ్గిస్తానులేండి.
అయ్యా రసం పట్టురండి.
అయితే రసం తెస్తాను ఉండండి.
లే లే కుసుకో. ఈ బెంచే మనకు దక్కుదల.
ఏరి వీళ్ళు? అయ్యా రసం తెచ్చాను. అయ్యా ఏమిటి ఇలా బండెక్కి కూర్చున్నారు?
ఏం లేదండి, మా సొంత బండిలో కూర్చొని తింటాం మాకు అలవాటు.
ఓహో
ఏమిటది రసమా? మేము వేసుకుంటాం కానండి, మీరు వెళ్ళి పెరుగు తీసుకురండి.
అయ్యా పెరుగు తీసుకొస్తాను కానీ మీరు ఇక్కడే ఉండాలి సుమా, నేను ఇలా తిరిగి చావలేను.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళిరండి సార్, ప్రామిస్.
ప్రామిస్.
వెళ్ళండి. రే బయలుదేరటం బెటర్ రా, ఇంకో పెళ్లి చూసుకుందాం.